హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలం అండి. వెస్ట్ ఫేసింగు, రెండు వందల తొంభై గజాలండి. ఈ స్థలం లొకేషన్ వచ్చి గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ టూలో వస్తుందండి. ఫేజ్ టూ అంటే చిల్లీస్ రెస్టారెంట్ నుంచి జేకేసీ కాలేజీకి వెళ్ళే రోడ్ని ఫేజ్ టూ అంటారు. ఇది మెయిన్ రోడ్ నుంచి నాలుగో బిట్ అండి. ఈ స్థలం యొక్క కొలతలు వచ్చి నలభై ఏడు ఎడల్పు, లోతొచ్చి యాభై ఏడు అండి. మంచి కొలతలతో ఉందండి ఈ స్థలము. మంచి లొకేషన్ అండి. మున్సిపల్ వాటర్ కలదండి. ముప్పై అడుగుల రోడ్డు, అలానే గ్రౌండ్ వాటర్ సౌకర్యం కలదు. రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలం అండి. ఇది ఇన్నర్ రింగ్ రోడ్డుకి నాలుగో బిట్ వస్తుంది. వెస్ట్ ఫేసింగు, రెండు వందల తొంభై గజాలండి. కొలతలు కూడా బాగుంటాయి. నలభై ఏడు ఎడల్పు, లోతొచ్చి యాభై ఏడు అండి. గజము రేటు వచ్చి యాభై ఐదు వేలు అండి రేటు. ముప్పై అడుగుల రోడ్డు, రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలం అండి. మంచి లొకేషన్లో ఉందండి ఈ స్థలము. ఇది మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. ఇటు అమరావతి రోడ్డు కూడా దగ్గరగా ఉంటుందండి. స్థలము కొలతలు వచ్చి నలభై ఏడు ఎడల్పు, లోతొచ్చి యాభై ఏడు అండి. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. వెస్ట్ ఫేసింగ్ అండి, రెండు వందల తొంభై గజాలు. ఇది సెమీ కమర్షియల్గా పనికొస్తుందండి, లేదా రెసిడెన్షియల్కైనా పనికొస్తుంది. ఇది మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉండటం వల్ల అటు అమరావతి రోడ్డుకు దగ్గర, ఇటు ఇన్నర్ రింగ్ రోడ్డు దగ్గర అండి. ఈ యొక్క స్థలము లొకేషన్ వచ్చి ముప్పై అడుగుల రోడ్డు, మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదండి. స్థలం యొక్క కొలతలు వచ్చి నలభై ఏడు ఎడల్పు, లోతు వచ్చి యాభై ఏడు అండి. మంచి కొలతలతో ఉందండి ఇది. ఇది మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties, గుంటూరు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.